ఇల్లంతకుంట కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల సన్నాహక సమావేశానికి ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీగా తరలి రావాలి. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని అన్ని గ్రామాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, ప్రజాప్రతినిధులు, మహిళా నాయకులు, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచులు, కార్యకర్తలు తదితరులు అందరూ హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలో నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల సమావేశానికి అందరూ హాజరు కావాలని కోరారు. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ మల్లికార్జున ఖర్గేలీతో పాటు మీనాక్షి నటరాజన్తో పాటు పలువురు కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు పాల్గొననున్నారని తెలిపారు. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో బెజ్జంకి క్రాస్ రోడ్ వద్దకు ఉదయం 10 గంటల వరకు రావాలని, ఉదయం 10:30 డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు జెండా ఊపి ర్యాలీ ప్రారంభిస్తారని భాస్కర్ రెడ్డి తెలిపారు.
ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, వివిధ పదవుల్లో ఉన్న నాయకులందరికీ తెలియజేయనిదేమనగా, రేపు 3 గంటలకు ఎల్బీ స్టేడియంలో జరిగే భారీ బహిరంగ సభకు ఇల్లంతకుంట మండలం నుండి అందరూ భారీ ఎత్తున తరలివచ్చి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో బెజ్జంకి క్రాసింగ్ నుండి 10 గంటలకు ర్యాలీ ప్రారంభోత్సవం చేయబడుతుంది. బెజ్జంకి క్రాసింగ్ నుండి అందరం కలిసి ఎల్బీ స్టేడియంలో జరిగే బహిరంగ సభలో పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరుతున్నాను.